నార్కట్పల్లి మండలం ఔరవాని గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్న congress పార్టీ సీనియర్ నాయకులు, congress పార్టీ సుదీర్ఘ కాలం నుంచి పనిచేస్తున్నారు. చిట్యాల మార్కెట్ కమిటీ డైరెక్టర్ నిరుడు రామరెడ్డి గారు మనతో పాటు ఉన్నారు. నమస్కారం సార్. సార్, మీరు congress పార్టీలో ఎంతకాలం నుంచి పనిచేస్తున్నారు?
నమస్కారం.
పార్టీ బలోపేతానికి ఎలాంటి కృషి చేస్తున్నారు మీరు?
దాదాపుగా నేను ఒక నలభై సంవత్సరాలు ఏమో నలభై సంవత్సరాల నుంచి నేను congress పార్టీలో ఉన్న సుదీర్ఘంగా congress పార్టీని గ్రామశాఖ ప్రెసిడెంట్ కూడా ఒక ఇరవై సంవత్సరాలు గ్రామశాఖ ప్రెసిడెంట్ చేసి ఇక్కడ ఇప్పుడు అప్పటి అప్పటి నుంచి కూడా నేను ఈ congress పార్టీ నుంచే కొనసాగుతూ వస్తున్నాను. ఇక దాదాపుగా congress పార్టీ మాకు ఒక సిద్ధాంతం, ఒక ఆశయం ఉండే.
ఉమ్.
ఔరవాన్లో దాదాపుగా సెవెంటీ పర్సెంట్ సిపిఎం ఉండేది ఈ ఊర్లో.
ఉమ్. ఉమ్.
అయితే మాకు వార్డు మెంబర్ కూడా గెలవడానికి ఛాన్సెస్ ఉండకపోయేది congress పార్టీ అంటే.
ఉమ్.
అసలు వాస్తవంగా పోటీ చేస్తే సిపిఎం ఏ నామినేట్ చేసినట్టే సిపిఎం అన్నట్టే ఉండేది.
ఉమ్.
ఆ పరిస్థితుల్లో మాకు ఒక ఆశ, ఎందుకు congress గెలవకూడదు ఇక్కడ అంటే.
ఉమ్.
నాతో పాటు మాకు సంజీవ్ రెడ్డి అని కూడా ఒక ఆయన ఉండే, అంటే ఇప్పుడు లెక్చరర్గా పనిచేస్తుండే ఆలియా కాలేజీ గవర్నమెంట్ జూనియర్ కాలేజీలో. చేద్దాం చేద్దాం అని చెప్పని congress పార్టీ మాకు అప్పుడు మాకు గురువు చక్రం శ్రీనివాసరావు.
ఉమ్.
ఇక ఆయన సహకారంతో congress పార్టీలో మేము జాయిన్ అయ్యాను. అప్పటి నుంచి కూడా పార్టీలో పనిచేస్తున్నాం. పార్టీలో ఒక ఆశయం ఉండి ఆ తర్వాత పార్టీని డెవలప్ చేసుకుంటూ చేసుకుంటూ వచ్చాను. ఈ గ్రామంలో ఫస్ట్ ఒక వార్డు మెంబర్ గెలిచాం ఇక్కడ.
ఉమ్.
ఫస్ట్ మొట్టమొదటి పోటీ చేసినప్పుడు ఒక వార్డు మెంబర్ గెలిచాం congress పార్టీ పోటీ చేసి కూడా. అంటే బీసీ వస్తే బీసీని పోటీ చేయించాం ఇక్కడ. పోటీ చేయించి అయితే వార్డు మెంబర్లు ఎనిమిది వార్డుల మెంబర్ల కన్నా ఒకటే వార్డు వచ్చింది. నెక్స్ట్ టర్మ్ మళ్ళీ పోటీ చేసినాం. మళ్ళీ వచ్చి పోటీ చేస్తే అసలు వార్డు నాలుగు వార్డులు వచ్చినాయి. సెకండ్ టర్మ్ congress నాలుగు వార్డులు వచ్చినాయి. ఉప సర్పంచ్ చేసి జాయింట్, అప్పుడు జాయింట్ చెక్ పవర్ అనేది వార్డు మెంబర్లకే ఉండేది. ఇట్లా వార్డు జాయింట్ చెక్ పవర్ కూడా మా congress పార్టీకి దక్కించుకున్నాం. థర్డ్ టర్మ్ మళ్ళీ పోయింది. మళ్ళీ థర్డ్ టర్మ్ పెడితే మళ్ళీ ఒకటే వార్డు వచ్చింది. మా అంటే సరిగా మేము మా శాయశక్తుల కృషి చేస్తూనే పోతా ఉన్నాం. మా ఏమన్నా ఉంటారు కదా,
పట్టు వీడని విక్రమార్కులాగా.
పట్టు విక్రమార్కం లెక్కన నాలుగోసారికి మొత్తం సిపిఎం క్లోజ్ అయిపోయింది.
మీరు గతంలో అంటే ప్రతిపక్షంలో ఉన్నారు, ఉన్నా కూడా ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొంటారు. పార్టీ మారాలని కూడా మీపై ఒత్తిడి వచ్చిందంటారు. మరి ఎలా మీరు పార్టీ కోసం కష్టపడ్డారు?
ఇక మాకు పార్టీ మొదలు శ్రీనివాసరావు మాకు ఆయన అండ ఉండేది పెద్దదానికి. సరే ఏదైనా మాకు ఏదో.
వచ్చినా కూడా ఒక యూనిట్గా ఉండేది. ఊర్లో ఉన్న ఏ పార్టీ ఉన్నా కూడా అవసరం పడేదంటే యూనిట్గా ఉండేది, మాకు అందరి సహకారం కూడా ఉండేది. ఇక రెండు మా తర్వాత నెక్స్ట్ మా కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఎమ్మెల్యేకి వచ్చిండు, ఆ తర్వాత ఆయన సహకారం ఉండేది. ఇక ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా కూడా మాకు నెట్టుకుని వెళ్ళిపోయేది వాళ్ళ సహకారంతో. మాకు ఎవరు ఎంత ప్రెషర్ వచ్చే ప్రెషర్ అనేది చాలా ఉండేది, ఉన్నా కూడా ఒడిదుడుకులతో నెట్టుకుని వెళ్ళిపోయేది.
సార్ ఇప్పుడు అంటే మార్కెట్ కమిటీ డైరెక్టర్గా ఉన్నారు. మార్కెట్ కమిటీ ఎప్పుడైనా రైతులకు మద్దతు ధర విషయంలో కావచ్చు, రైతులకు సన్న వడ్లకు బోనస్ విషయంలో కావచ్చు, ఎలాంటి ప్రభుత్వాల నుంచి సహకారం రైతులకు అందుతుందంటారు?
దాదాపుగా ఈ సన్న వడ్లకైతే బోనస్ ఇస్తున్నాం గవర్నమెంట్ నుంచి. మేము కూడా వస్తాం మార్కెట్లో, మేము అప్పుడప్పుడు చర్చిస్తాం. రైతులకు మాత్రం ఎక్కడ కూడా ఇబ్బంది అయితే జరగవద్దు. ఈ మధ్య కాలంలో కొద్దిగా యూరియా కొద్ది తర్వాత ఇబ్బంది అవుతుందంటే మొన్న కూడా మాట్లాడినాం, మాట్లాడి సహకార సొసైటీలకు మళ్ళీ సహకార చేస్తున్నాం. దాదాపు రైతులకైతే ఇబ్బంది కాకుండా ninety percent ninety nine percent ఇబ్బంది కాకుండా చూస్తాం. రైతులకు అన్ని రకాలుగా సహకారం చేస్తున్నాం.
సార్ యూరియా కొరత ఎందుకు తలెత్తిందంటారు?
యూరియా కొరత అంటే కొంతమంది ఈ ఇప్పుడు రావాల్సిన కాడికి వచ్చేసింది యూరియా. కొంతమంది రైతులు ఏంటంటే దాన్ని బ్లాక్ చేశారు ముందే తీసుకొని. ఇక కొంతమంది అంటే కొన్ని అవాంతరాలు కూడా జరుగుతున్నాయి. కొంతమంది మనకు మనకు సెంట్రల్ నుంచి రావాల్సిందే కదా, స్టేట్ దగ్గర కాదు కదా అది. ఇక దానికోసం కొంత సెంట్రల్ సెంట్రల్ కూడా మనకు అంత సప్లై చేయకుండా అయిపోయింది. కానీ ఈ మధ్యన కొద్దిగా రిలీజ్ చేస్తుంది, సరే సరిపోతుంది.
సార్ గత బీఆర్ ఇప్పుడు BRS పార్టీ ఆరోపణ, మేము పదేళ్ళు ఉన్నా కూడా ఎక్కడ యూరియా కొరత తగ్గించాలి, ఇప్పుడు congress వచ్చింది మళ్ళీ చెప్పులు క్యూ లైన్లో కట్టే పరిస్థితి ఏర్పడదు అంటారు.
అలాంటిది BRS అప్పుడు కూడా అవాంతరాలు అనేది లేవని ఏం కాదు.
సీనియర్ నాయకుడిగా మీరు ఏం చెప్తారు
అప్పుడు కూడా అప్పుడు మన ఏది ఈ గ్రోమోర్ ఉన్నాయి కదా, ఆ ట్వంటీ ఎయిట్ కానీ అటు అడుగు మందులు అనేటువంటి వాటికి కూడా చాలా కొరత ఉండేది. అది కూడా సెంట్రల్ గవర్నమెంట్ కాబట్టి కొంత కొరత ఉండేది. సెంట్రల్ గవర్నమెంట్ సప్లై చేస్తే కదా మనం వీళ్ళు స్టేట్ గవర్నమెంట్ సప్లై చేసేది. ఆ రకంగా అప్పుడు కూడా ఉండేది, ఇప్పుడు కూడా అంతే ఉంది. కానీ ఇప్పుడు కూడా ఏం లేదు, కొద్దిగా ఒక పది పదిహేను రోజులు కొద్దిగా ఇబ్బంది అవుతుంది, తర్వాత ఫ్రీ అవుతుంది. నిన్న మన సెంట్రల్ గవర్నమెంట్ కూడా వాళ్ళు ఫ్రీ చేస్తానికి సిద్ధపడ్డారు, అయిపోయింది. మన వ్యాగిన్స్ వస్తూనే ఉన్నాయి, ఫ్రీ అవుతుంది.
సార్? ఇప్పుడు రైతులు కూడా కొంతమంది ఇంకా రెండు లక్షల రుణమాఫీ జరగలేదు అంటున్నారు సార్, అది అయ్యే అవకాశం ఉందంటారు
అది రెండు లక్ష రెండు రెండు లక్షలు అంటే రైతులకు మాట అయితే కొద్దిగా వాస్తవమే. రెండు లక్షల లోపులని కాక రెండు లక్షలు ఎబో ఉన్న వాళ్ళకి జరగలేదు, రెండు లక్షల దాటిన వాళ్ళకి జరగలేదు. జరగలేదంటే ఆ పీరియడ్ లోపల కొంతమందికి జరగడానికి ఆస్కారం ఉండేది. కాకపోతే ఈ లోపల టైం దాటిపోయింది, ఇక అది పెండింగ్లో పడిపోయింది. కొంతమంది అయితే వాస్తవం రెండు రోజులు ఎబోలో ఉన్న వాళ్ళకి, లోపల బిలో వాటికి అయితే అందరికీ అయిపోయింది, ఎబో ఉన్న వాళ్ళకి మాత్రం జరగలేదు.
సార్? మీరు ఏఎంసీ మార్కెట్ కమిటీ ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం రైతు వారోత్సవాలు నిర్వహిస్తున్నారా సార్?
అంటే మేము మన ఈ సంవత్సరమే మేము డిసైడ్ ఇప్పుడు ఇంతవరకు నేను లేను.
సార్ రైతులకు అంటే వాళ్ళకు ఇప్పుడు సాంకేతిక పరిజ్ఞానం వచ్చి సాంకేతిక పద్ధతుల్లో వ్యవసాయం కొనసాగుతున్నది, వాళ్ళకు పరికరాలు ఏమేమి పరికరాలు అందుతున్నాయి, రైతులకు ఆ సేద్యం చేయడానికి ఎలాంటి సదుపాయాలు సౌకర్యాలు ప్రభుత్వాలు కల్పిస్తున్నాయి అంటారు?
అది అది రైతులకు మాత్రం అన్ని రకాలుగా ఇంప్లిమెంట్స్ ఇప్పుడు మన కల్టివేటర్ కానీ, ట్రాక్టర్ కల్టివేటర్ కానీ, స్పేర్స్ స్పేర్ పార్ట్స్ కానీ, రెండోది పేరు స్పేర్స్ మన ఏది ఈ మన పవర్ స్పేర్ కానీ, తైవాన్ స్పేర్ కానీ అవి కూడా సప్లై చేస్తున్నారు. రెండోది ఇంప్లిమెంట్స్ కూడా ట్రాక్టర్కు ఉన్నటువంటి రోటోవేటర్స్ కానీ, కల్టివేటర్ కానీ, రెండోది లేకపోతే ఈ మధ్యకాలంలో మన ఇది పత్తి విత్తనాలు నాటడానికి కూడా మిషన్స్ వచ్చినాయి.
ఇప్పుడు డ్రోన్ సిస్టమ్ కూడా వచ్చింది సార్, మందులు పిచికారీ చేయడానికి. అవి అంటే గతంలో సబ్సిడీలకు అన్ని పరికరాలు వ్యవసాయానికి అందేవి, ఇప్పుడు మరి సబ్సిడీ కొంచెం ఎత్తేసినట్టు అనిపిస్తుందని రైతులు అంటున్నారు.
లేదు లేదు, సబ్సిడీ ఎక్కడ ఎత్తలేదు. యాజ్ it ఈస్గా ఇప్పుడు ఇదివరకు ఎట్లా ఉంది, ఇప్పుడు BRS గవర్నమెంట్ కన్నా ఇప్పుడు మేము అన్ని రకాలు ఇదివరకు BRS గవర్నమెంట్కు ఈ రైతుకు ఇన్సూరెన్స్ లేకుండే, ఇప్పుడు అది కూడా చేసిండ్రు. అంటే రెండోది రైతుకు మన ఇది క్రాప్ ఇన్సూరెన్స్ లేకుండా అది మళ్ళీ ఇప్పుడు మళ్ళీ అది స్టార్ట్ అయింది. ఇదివరకు క్రాప్ ఇన్సూరెన్స్, వెదర్ ఇన్సూరెన్స్ అనేది లేదు. ఇప్పుడు అది అది వెదర్ ఇన్సూరెన్స్ కూడా ఇప్పుడు మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత అది కూడా కొనసాగిస్తున్నారు.
సార్ రైతులు ఇది ప్రకృతి తోటి సిద్ధపడి ఉంటుంది వ్యవసాయం కాబట్టి, అకాల వర్షాలు కాబట్టి ప్రకృతి విపత్తులకు ఆరు కాలాలు కష్టపడ్డా కూడా రైతుకు లాస్ట్ పంట చేతికి వస్తుంది తర్వాత కన్నీరే మిగులుతుంది. అలాంటి రైతులకు కేంద్ర రాష్ట్రాల ప్రభు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి ఏమైనా రైతులకు ఏమైనా ఇన్పుట్ సబ్సిడీ, పంట నష్టపోతే ఇన్పుట్ సబ్సిడీ విషయంలో కావచ్చు, రైతులకు ఇన్సూరెన్స్ విషయంలో కావచ్చు, ఎలాంటి సదుపాయాలు సౌకర్యాలు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందిస్తున్నాయని ఒక
రాష్ట్ర ప్రభుత్వం సాధ్యమైన కాడికి రాష్ట్ర ప్రభుత్వం అన్ని రకాలు చేస్తుంది. కేంద్రం నుంచి అందవలసింది అందుతలేదు. ఇప్పుడు కేంద్రం నుంచి కొన్ని రకమైనటువంటి బెనిఫిట్స్ రావాలి, అవి అందక ఇక్కడ మన రాష్ట్రంలో కొద్దిగా ఇబ్బంది జరిగితే జరుగుతుండొచ్చు. కానీ దాదాపుగా రాష్ట్రం చేయాల్సింది అయితే అన్ని చేస్తుంది.
ఇప్పుడు కేంద్రం నుంచి అంటే పిఎం సమ్మాన్ నిధి, పిఎం కిసాన్ సమ్మాన్ నిధులు కానీ ఇప్పుడు అలాంటివి ఏమైనా అందుతున్నాయా సార్ రైతులు?
పిఎం కిసాన్ అంటే పిఎం కిసాన్ ఆ కుటుంబానికి ఒకటే అంటున్నాడు. ఆ కేంద్రం నుంచి వచ్చేది పిఎం కిసాన్ అని ఇచ్చేది రెండు వేల రూపాయలు, సంవత్సరం పేరు మీద ఆరు వేలు. అయితే పెంచుతూ పెంచుతున్నాడు కానీ తొమ్మిది వేలు చేస్తున్నాడు, నేను చేయలేదు ఇప్పటి వరకు. అదే ఆరు వేలు చేస్తున్నాడు. ఆరు వేల రూపాయలు కూడా కుటుంబానికి ఒక రేషన్ కార్డుకు అంటే అది రైతులకి ఏం ఉపయోగపడింది ఏం కాదు. రెండోది ఒక ఇప్పుడు రాష్ట్ర గవర్నమెంట్ ఏం ఇస్తుంది, పదివేలు వెయ్యి పన్నెండు వేలు ఇస్తుంది ఏది రైతు బంధు అనేది. కానీ ఇది ఆరు సంవత్సరానికి ఆరు వేల రూపాయలు ఎంత ఉండని, ఎన్ని ఎకరాలను ఉండని, సంవత్సరానికి ఆరు వేల రూపాయలు అంటే సంవత్సరానికి ఇన్స్టాల్మెంట్కి ఒక రెండు వేల రూపాయలు, రెండు వేల రూపాయలు ఇస్తే రైతుకి ఏం పెద్ద ఉపయోగపడింది ఏం కాదు అది. కానీ రైతుకు ఉపయోగపడుతాడు ఆఖరికి ఒక పదివేలు ఇరవై వేలు ఆ రకంగా ఇస్తే దాని రెండోది ఆఖరికి ఇప్పుడు మన రైతుకు ఇచ్చే రుణాలైనా రుణాలైనా కొద్దిగా సెంట్రల్ గవర్నమెంట్ కొద్దిగా మాఫీ చేసి, ఇప్పుడు స్టేట్ గవర్నమెంట్ మొత్తం మీద కాకుండా సెంట్రల్ గవర్నమెంట్ కొంత ఇదివరకు ఒకసారి దేవిలాల్ గవర్నమెంట్ ఉన్నప్పుడు కనుక ఒకసారి మాఫీ చేసింది ఇక్కడ రైతులకు. అలాంటిది కొంత గవర్నమెంట్ మన రెండు లక్షలు ఎబోవ్లు ఉన్నదని దాన్నైనా మాఫీ చేస్తే రైతులకు కొద్దిగా ఊరట ఉండేది.
సార్ రైతులకు ఈ పాడి పరిశ్రమ పెంపొందించడం కానీ, పశుపోషణ పెంపొందించడంలో కానీ, పౌల్ట్రీలను పెంపు ఫామ్లు పెంపొందించడంలో కానీ రాష్ట్ర ప్రభుత్వాల నుంచి కానీ కేంద్ర ప్రభుత్వం ఎలాంటి సబ్సిడీ సహకారం రైతులకు అందుతుందంటారు సార్?
రైతులు కేంద్ర ప్రభుత్వం అయితే రైతులకు ఏం లేదు, కానీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇస్తుంది. ఇవి పాడి పరిశ్రమకు సబ్సిడీ ఇస్తుంది. సబ్సిడీ మాత్రం మా పాడి పరిశ్రమకి ఈ మధ్యకాలంలో మా ఊర్లో కూడా రెండు మూడు పెట్టించినాము, అది సబ్సిడీ వస్తుంది.
సార్ ఈ పశుపోషణ తగ్గిపోయింది, పాడి పరిశ్రమ కూడా తగ్గిపోవడం వల్ల భూమి ఆ ఏదైతే నిస్సారం అయ్యే స్థితికి వెళ్ళిపోయింది, భూసారం తగ్గిపోయింది. దానివల్ల ఇంకోటి ఏంటంటే ఒకే పంట వేయడం వల్ల ద్వారా కూడా భూ నిస్సారం కూడా జరిగిపోయింది. దీనివల్ల ప్రత్యామ్నాయ పంటల వైపు అగ్రికల్చర్ మార్కెట్ ఆధ్వర్యంలో ఎలాంటి చైతన్యం సదస్సులు రైతుల కోసం నిర్వహిస్తుందంటారు?
రైతులకు ఈ మధ్యకాలంలో మేము చెప్తూనే ఉన్నాం, అప్పుడప్పుడు మనం రైతుల అవగాహన సదస్సులు పెట్టించి రైతులు ఏమైనా పోయి ఎప్పుడు పత్తి వరి అనకుండా మిగతా చిరుధాన్యాలు కంది కానీ పెసరు కానీ ప్లస్ మినుము కానీ కొన్ని, ఎందుకంటే మనం బయట నుంచి దిగుమతి చేసుకోవాల్సి వస్తుంది ఇటు నుంచి మన దగ్గర పండగ అవి పండించుకోవడానికి ప్రయత్నం చేయాలి. రైతులు ఎంత ఒక ఒకసారి ఇది వేసినామంటే రెండోసారి అది దాని వైపు మళ్ళాలి. రెండోది కూరగాయలు కూడా మనకి ఎంతసేపటికి ఇదివరకు దగ్గర మన దగ్గర కూరగాయలు అస్సలు పండకపోయేది, ఎవరు ఎక్స్పోర్ట్ అనేది ఉండకపోయేది. ఎంతసేపటికి మన దగ్గర ఊర్లలో ఆ పని ఆ ఊరికే సరిపోయేది తప్ప బయట. అయితే ఈ మధ్య కాలంలో కూడా దాదాపు ఇట్లా గవర్నమెంట్ మన అడ్వర్టైజ్ చేసి కొంతమందికి రైతుల సదస్సులు పెట్టి ఎక్స్ప్లోర్ చేసేసరికి ఈ తోటలు పెడతారు. తోటలు పెట్టి మన దగ్గర కూరగాయలు పండించడానికి కూడా ప్రయత్నం చేస్తారు. రెండోది ఈ మధ్యకాలంలో కొంత చిరుధాన్యాలు కూడా రైతులు వేయడానికి కూడా ముందుకు వస్తున్నారు.
సార్, ఇప్పుడు ఇక్కడ మన తెలంగాణ వ్యవసాయ పద్ధతుల్లో కానీ ఒకే పంటను పదే పదే వేయడం ద్వారా ఆ భూసారం తగ్గిపోయి పెస్టిసైడ్ ఎక్కువ వాడకం జరుగుతుంది. ఆ పెస్టిసైడ్ ఎక్కువ వాడకం వల్ల కూడా లేనిపోయిన అనారోగ్యాల పాలు అవుతున్నారు ప్రజలు. అలాంటి పద్ధతులు పోకుండా కృత్రిమ ఎరువులను పెంపొందించుకొని కృత్రిమ వ్యవసాయం వైపు, ఆర్గానిక్ వ్యవసాయం వైపు మళ్ళడానికి గవర్నమెంట్ ప్రభుత్వం నుంచి కానీ మీ మార్కెటింగ్ నుంచి కానీ వ్యవసాయ రైతులకు ఎలాంటి చైతన్యం తీసుకొస్తూ సదస్సులు నిర్వహిస్తున్నారు సార్?
రైతులకు ఇదైతే చేస్తున్నాం కృత్రిమ వ్యవసాయాలు చేస్తానికి ఈ పశుపోషణ మీరు అన్నట్టుగా మ్యాక్సిమంగా అయితే ఈ పశువులు అయితే తగ్గిపోతున్నాయి. ఎందుకు అంటే ఇదివరకు మనకు పశువులు కావడానికి చేయడానికి జనం దొరికేది, లేబర్ దొరికేది, రెండోది మనుషులు దొరికేది, పని చేసుకునేది. ఇప్పుడు అసలు పరిస్థితులు లేవు లేవు కాబట్టి మొత్తానికి పశువులు తీసేసి అంతే ట్రాక్టర్ మీదనే ఆధారపడరు. వ్యవసాయం చేయాలంటే ఇప్పుడు ట్రాక్టర్ ఇంప్లిమెంట్ మిషన్ల మీదనే ఆధారం కాబట్టి ప్రతిదానికి దాన్ని ఆధారపడరు. కాబట్టి మనకి పశువుల పెంట అనేది దొరకడం కష్టం అయిపోయింది. ఇప్పుడు ఏమైనా కోడి ఎరువు మినిమంగా మనకి ఇప్పుడు రైతుకు దొరుకుతుందంటే కోడి ఎరువే దొరుకుతుంది. ఆ కోడి ఎరువు కూడా ఎంతమంది సాధ్యపడింది? ఇదివరకు ఎవరిని పశువులు వాడే చదువుకొని వాళ్ళ దగ్గరనే పంట దొరికేది. కానీ ఇప్పుడు ఆ కోడేరు అనేది అందరూ పోయి దాని మీద పడుతుంది కాబట్టి అది కూడా కష్టం. కాబట్టి దానికోసానికి ఇప్పుడు కొంత పంట మార్పిడికి అనేది మేము చెప్తున్నాం. పంట మార్పిడి ఈ మధ్య జరుగుతున్నది. కొద్దిగా ఇది కొద్దిగా ఇంప్లిమెంట్ అయితే ఇంకా కొద్దిగా రైతులు ఎంకరేజ్ చేసి చేస్తే ఇంకా ముందుకు పోతే మాత్రం ఇది మనకి జరుగుతుంది.
సార్, రైతుల రైతుల పక్షాన మీ పాలక మండలి ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటుంది? రైతులకు ఏమైనా సదస్సులు కానీ చైతన్యం కానీ తీసుకొస్తుందా మీ పాలక మండలి ఆధ్వర్యంలో?
ఖచ్చితంగా ఇది రైతులకు ఎక్కడ ఏ అన్యాయం జరిగినా, రైతులకి రైతుకు ఎక్కడన్నా రే కాటన్ కానీ రేపు ప్యాడీ కానీ ఎక్కడన్నా ఏదైనా ఇబ్బంది జరిగితే రైతులకు మాత్రం అందుబాటులో ఉండి రైతులకు గిట్టుబాటు ధర కానీ, రెండు రైతుకి ఏదైనా నష్టం జరిగిన రైతుకు అందుబాటులో ఉండి అదైతే స్టాక్ మేము చేస్తున్నాం.
సార్, బాగా గ్రామీణ ప్రాంతంలో కోతుల బెడద బాగా విపరీతమైన ఇబ్బంది కలుగుతుంది అంటున్నారు. కనీసం ఇంట్లో కూరగాయలు పండించుకునే పరిస్థితి కూడా లేదంటున్నారు. గత ప్రభుత్వంలో కూడా గత ముఖ్యమంత్రి ఆ కోతులను వాపసు అడవులు పంపాలని అది అది ఆ నినాదం ఆటకెక్కిపోయింది. ఇప్పుడు ఉన్న ప్రభుత్వాలు కూడా ఏం పట్టించుకోలేని రైతులు బాగా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కోతుల నియంత్రణ, కుక్కల బెడద కూడా బాగా ఉందంటున్నారు. వీటి నియంత్రణ చేయాలని కూడా రైతులు పదే పదే వేడుకుంటున్నారు. ఏ ప్రభుత్వాలు కూడా మాకు ఇట్లా ఇట్లా చెప్తున్నారు కానీ అది ఆచరణలో సాధ్యమైతలేదు అంటున్నారు సార్.
ఇది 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 మాత్రం వాస్తవం అది. ఎందుకంటే ఈ కోతల బెడద ప్రతి ఊర్లో ఉన్న మాట వాస్తవమే. రెండోది కుక్కల బెడద కూడా, కుక్కల బెడద నివారించడానికి గవర్నమెంట్ ఎన్ని శక్తి ఎన్ని తీసుకున్నా కూడా కోర్టుకు ఒక ఆర్డర్ ఏంటంటే కుక్కలను నిషేధించొద్దు అనేది. దాని వల్ల గవర్నమెంట్ ఏ యాక్షన్ తీసుకున్నా కూడా కోర్టులో పరిధిలో లేదు, మన మన ప్రభుత్వం పరిధిలో లేదు. కోర్టు డిసిజన్ తీసుకుంది కాబట్టి దాన్ని కోర్టు అయితే ఏం చేయలేదు. అయితే ఈ మధ్య కాలంలో సుప్రీంకోర్టు ఇది ఇచ్చినట్టుంది, దాన్ని నిషేధించడానికి చేయాలని, కానీ అది కూడా ఇంకా సాధ్యపడతలేదు అన్ని అన్ని ఊర్లలో అన్ని.
కుటుంబ నియంత్రణ చేయాలి.
అయితే రెండోది అంటే మనకి ఇంక ఇప్పుడు అది మన దగ్గర గవర్నమెంట్ కాకుండా గ్రామ పంచాయతీ వ్యవస్థ ఇప్పుడు అంతా కుంటుపడింది. ఎందుకంటే మన ఎలక్షన్స్ ఒక సర్పంచ్ అంటాడు, ఉప సర్పంచ్ అంటాడు, ఎవరు లేరు కాబట్టి ఈ ఎంపీ మొత్తం మీద ఒక మన మండల వ్యవస్థ మీద ఆధారపడి ఉంది. అది అన్ని ఊర్లకు సాధ్యపడతలేదు. కానీ వాస్తవంగా అయితే మీరు అన్నమాట కోడతలు పెడితే కుక్కలు పెడితే ఉన్నది కొద్దిగా, అది మాత్రం ఇబ్బంది అయిన పని.
రైతులు కూడా అంటే రైతులు కూడా కొంతమంది మేధావులు కూడా ఇది ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి అప్పిస్తే అప్పచెప్తే బాగుంటుంది అని అంటున్నారు నియంత్రణ విషయంలో, ఈ కోతుల నియంత్రణ.
సరే, వాస్తవం ఉండదు అది, అది వాస్తవంగా అదైతే నిజమే ఉండదు. ఎందుకంటే కోడతలు పెడితే మాత్రం ప్రతి రైతుకున్న సమస్య అది, ప్రతి రైతు ఏదైతే ప్రతి దగ్గర ఉన్నది అది మాత్రం కరెక్ట్. అది
సార్, రైతులు మా దృష్టికి సమస్య తీసుకొచ్చారు సార్. ప్రధానమైన సమస్య పనికి ఆహార పథకాన్ని వ్యవసాయానికి అనుసంధానం చేయాలంటున్నారు సార్.
అది మాత్రం నిజం. అనుసంధానం చేయాలి, వ్యవసాయానికి అనుసంధానం చేయాలని చెప్పని మా గవర్నమెంట్ కూడా చాలా అంటున్నది.
బాగా కూలీల కొరత ఏర్పడుతుంది
గవర్నమెంట్ కూడా మన యాక్షన్ తీసుకుంది. అయితే ఈ మధ్య కాలంలో మన Revanth reddy గారు వీళ్ళందరూ కలిసి ఏమంటారంటే మన సెంట్రల్ గవర్నమెంట్ మీద ప్రెషర్ చేస్తున్నారు. ఎందుకు ఎందుకంటే స్టేట్ గవర్నమెంట్ అదే కాదు కదా, సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ కాబట్టి దీని మీద రైతులకు అనుసంధానం చేయాలని చెప్పని మన గవర్నమెంట్ కూడా అడుగుతున్నది. ఒకవేళ ఈ మధ్య కాలంలో అవుతుందా అనే ఆలోచన ఉంది. అయితే మాత్రం అది మాత్రం రైతులకైతే కావాలి కావాలనేది అందరం కోరుకుంటున్నాం. అది రైతులకు అనుసంధానం
సార్. రైతులు కూడా ఒకే పంటకు ఐదు వందల రూపాయల బోనస్ ఇస్తుంది ప్రభుత్వం. మేము పండించే ప్రతి పంటకు ఆ ఐదు వందల బోనస్ కల్పించాలని కూడా రైతులు డిమాండ్ చేస్తున్నారు సార్. మీరు ఒక రైతుగా మీరు దీన్ని ఏ విధంగా చూడొచ్చు అంటారు?
అదైతే వాస్తవమే. రైతులకు అన్ని పంటలకు బోనస్ చేయాలనేది ఉంది. కానీ మన దగ్గర ఏమైందంటే ఇప్పుడు రైతు ఈ సన్నధాన్యం పండియలేకపోతారు. అయితే రెండోది మా ఈ మధ్యకాలంలో ఏమవుతుందంటే మన మన రేషన్ బియ్యం ఇస్తున్నాం, రేషన్ బియ్యం ఇచ్చేసరికి దొడ్డు బియ్యం అవుతున్నాయి. దొడ్డు బియ్యం ఇచ్చేసరికి రైతులు తింటలేరు అటు. సరే మన కొంత నేను నేను ప్రత్యక్షంగా చూస్తున్నా కూడా ఆ రేషన్ బియ్యం వచ్చినాయి అమ్ముకుంటున్నారు.
అమ్ముకొని సన్న బియ్యం కొనుక్కొచ్చుకుంటారు. అయితే ఈ గవర్నమెంట్ ఎందుకంటే ఈ సన్నధాన్యానికి ఎందుకు బోనస్ అంటే ఇది ఎంకరేజ్ చేస్తే సన్నధాన్యానికి బోనస్ ఇస్తే ఎక్కువ రేట్ వస్తుంది కాబట్టి సన్నధాన్యం పండించడానికి ముందుకు వస్తారు రైతులు. దానికోసానికి ఇది పెట్టింది. వాస్తవంగా అన్నిటికీ ఇవ్వాల్సి వస్తే అన్నిటికీ ఇవ్వాలి, కానీ అన్నిటికీ ఇస్తే ఏమైందంటే ఇది పండిస్తలేరు, సన్నధాన్యం పండిస్తలేరు. సన్నధాన్యం మనం మనం తినేది ఏంటంటే అందరం సన్నధాన్యానికే అలవాటు పడిపోయినాం. సన్నధాన్యానికి అలవాటు పడిపోయినాం, మళ్ళీ సన్నధాన్యం పంట పంట మళ్ళీ తేవాలంటే కష్టం కదా. అందుకని సన్నధాన్యానికి రేట్ పెంచితే గవర్నమెంట్ రైతులు సన్నధాన్యం వరకు మొగ్గు చూపుతారు అనేది దాని మీద సన్నధాన్యానికి బోనస్.
సార్, ఈ మార్కెట్ కమిటీ ఆధ్వర్యంలో రైతులు పండించిన పంటలకు వాళ్ళకు ఎలాంటి సదుపాయాలు కల్పిస్తుంది మీ మార్కెటింగ్?
రైతు మార్కెట్కు వచ్చిన ప్రతి రైతుకు మాత్రం అన్ని రకాల సదుపాయాలు ఉన్నాయి. ఇప్పుడు రేటు విషయంలో కానీ రైతుకు వచ్చిన రైతు వచ్చి తెచ్చిన పంటను అమ్ముకోవడానికి ఆడ రైతుకు కావాల్సిన వసతులు కానీ అన్ని ఏర్పాట్లు చేసింది.
సార్, గత ప్రభుత్వ పదేళ్లలో ఎలాంటి అభివృద్ధి జరిగిందంటారు?
పదేళ్ళలో అభివృద్ధి జరుగుతుంది. ఇవాళ ఈ బాధలు ఇక్కడ అభివృద్ధి జరగకనే ఇవాళ కొత్త సమస్యలు ముందుకు వచ్చింది. ప్రజల్లో జరగకనే కదా గవర్నమెంట్ ప్రజలు గవర్నమెంట్ కోరుకున్నది, మార్పు కోరుకున్నది.
సార్, ప్రస్తుతం మరి congress పార్టీ దాదాపు ఇరవై ఏళ్ళు కావాల్సింది అధికారంలో, రెండు సంవత్సరాలు కావాల్సింది, ఎలాంటి అభివృద్ధి సంక్షేమం జరుగుతుందంటారు?
దాదాపుగా అభివృద్ధి పర్వాలేదు. ఇప్పుడు మన రైతులకు రేట్లు కానీ, గిట్టుబాటు రేటు కానీ, రైతు బంధు కానీ, పెన్షన్లు కానీ, రెండోది రైతుకి ఎక్కడైనా కూడా ఏది ఏది చేసుకోవాలనుకుంటే మన ఇంప్లిమెంట్స్ ఏది ట్రాక్టర్ ఇంప్లిమెంట్స్ కానీ, సీడ్స్ కానీ ఎక్కడ కూడా ఏది లోటు లేకుండా రైతులకైతే అన్ని రకాలుగా ఇబ్బంది లేకుండా రైతులు చేస్తున్నారు.
సార్, సర్పంచ్ల కాలం ముగిసి దాదాపు సంవత్సరాల పరిశీలక అవుతుంది. కొంచెం గ్రామంలో చాలా పారిశుద్ధ్య సమస్యలు అవి ఉన్నాయి, కుంటుపడుతుంది గ్రామీణ వ్యవస్థ కూడా. ఎందుకు అంటే నీళ్ళ ఓట్ల అంటే ప్రభుత్వాలు ఎన్నికలు నిర్వహించలేకపోతున్నారు?
ఎన్నికలు ఈరోజు అంటే ఇప్పుడు అది గవర్నమెంట్ ఏంది, కోర్టుకు పరిధిలోకి పోయింది. ఇది రిజర్వేషన్ ఒకటి ముందర పడింది. ఆ రిజర్వేషన్ పుణ్యమా చెప్పని reservation forty two percent reservation కావాలని చెప్పిన బీసీలు అది ఇదివరకు అది సాధ్యపడతా కాదని కోర్టు కోర్టు పరిధిలో ఉన్నది కాబట్టి తేల్చాలా వద్దని చెప్పి ఇది మళ్ళీ సెంట్రల్ దాకా పోయింది. ఇది ఆ పరిధిలో దీనికి ఆలస్యం అవుతుంది. కాకపోతే ఈ మధ్యన రేపు సెప్టెంబర్లో ఎలక్షన్స్ పెడతామని ఆలోచన గవర్నమెంట్ ఉంది కాబట్టి సరే చూద్దాం అది ఎట్లా ఉంటుంది అనేది.
సార్, బెల్ట్ షాపులు బాగా విపరీతంగా వెలిసిపోతున్నాయి, దానివల్ల తాగుడు ఎన్నో కుటుంబాలు ఆగమవుతున్నాయి, ఏ ప్రభుత్వాలు కూడా కట్టడి చేయలేకపోతున్నాయి. ఒక సీనియర్ నాయకుడిగా రైతుగా ఏం చెప్తారు సార్ మీరు?
ఇది బెల్ట్ షాపులు అయితే వాస్తవం. ఇది బెల్ట్ షాపులు విచ్చలవిడిగా పెరుగుతున్న మాట వాస్తవం. కానీ అది ఒక వ్యక్తి దీన్ని నిషేధించాలంటే సాధ్యపడేది ఒకరితోటి కాదు. అసలు వాస్తవంగా ప్రభుత్వం నిషేధించాలంటే ప్రభుత్వం మీద కూడా నిషేధించ సరిపోతలేదు. ఎందుకంటే ప్రభుత్వం కూడా ఇవాళ వాస్తవంగా చెప్పాలంటే గవర్నమెంట్ దాని మీదనే ఆధారపడింది. సరే ఏ గవర్నమెంట్ అన్నా కానీ ఇప్పుడు కా congress గవర్నమెంట్ కానీ, BRS కానీ, బీజేపీ కానీ ప్రతి ఒక్కటి గవర్నమెంట్ ఇవాళ ఎక్సైజ్ మీద ఆధారపడింది కాబట్టి రెండు జనం కూడా దానికి అలవాటు పడిపోయారు. దాని ఇవాళ మన దగ్గర చూస్తున్నాం మీది మునుగోడు ఆ రాజగోపాల్ రెడ్డి నిషేధిస్తే రాజగోపాల్ రెడ్డి మొత్తం వ్యతిరేకత అయిపోయింది ఇక్కడ. ఈ బెల్ట్ షాప్ నిషేధించిన నిషేధించింది టెన్ పర్సెంట్ అనుకూలంగా ఉంటే నైంటీ పర్సెంట్ వ్యతిరేకత ఉంది నిషేధించినందుకు. కాబట్టి దాన్ని నిషేధించడానికి కొంత టైం పడుతుంది. దాన్ని వాస్తవంగా అయితే ఇది నిషేధం ఉండడే కరెక్ట్, కానీ నిషేధంలో గవర్నమెంట్కి వ్యతిరేకత పెరుగుతుంది ప్రతి గవర్నమెంట్ కూడా.
సార్, యువత దేశానికి వెన్నెముక. యువత శక్తి మొత్తం కూడా నిర్వీర్యం అయిపోతుంది డ్రగ్స్ వల్ల, మద్యం వల్ల, ఫోన్ బెట్టింగ్ యాప్ల వల్ల. యువతలో మార్పు రావాలన్నా, యువతకు ఏ ప్రభుత్వాలు ఉపాధి కల్పన కల్పించాలన్నా ఎలాంటి ఆలోచన కానీ దృక్పథం కానీ మారాలంటారు సార్ యువతలో?
యువతలో దీని దీని ఈ డ్రగ్స్, ఈ మందు ఇది అనేది అలవాటు మొదటి నుంచే రావాలి. ఇప్పుడు మనం మధ్య వచ్చినది కాదు, మొదటి నుంచి చిన్నప్పటి నుంచే వాళ్ళు పెంపకంలో రావాలి ఇక్కడ. రెండోది, ఆ తర్వాత వాళ్ళ కుటుంబంలో ఉన్నటువంటి అవగాహన, తల్లిదండ్రుల పెంపకం, పోషణ, ఆ రకంగా మన పిల్లలు ఎట్లా పెరుగుతున్నారు అది ఒకటి తల్లిదండ్రుల నుంచే రావాలి. ఎందుకంటే పిల్లల్ని మనం సరే మనం పిల్లల్ని పెంచుతున్నాం అనేదే కాకుండా పిల్లల్ని స్కూల్కి తోలుతున్నాం, కాలేజీ తోలుతున్నాం, పోతున్నాం. మన పిల్లలు ఎలా ఉన్నారని చెప్పి ఒక కనీసం పిల్లల తల్లిదండ్రులు చూడాల్సిందే. ఆ తర్వాత పిల్లలకు ఉన్నటువంటి అలవాట్లు, వాళ్ళ సోపతులు, వాళ్ళ నడవడిగా. కానీ రెండోది అసుంటి దానికి పిల్లలు పోకుండా ఉండటం కరెక్ట్, మంచిది. ఎంతకైనా ఎంతకైనా పిల్లలు మంచి నడవలు నేర్చుకోవాలి, సోపతి మంచి చేయాలి. ఏ ఏ ఫ్రెండ్ సర్కిల్ ఉన్నా కూడా మంచి సర్కిలే ఉండాలి, మంచి రకంగానే ఉండాలి. కానీ ఒకటి చెడు దారిని పోతుంటే దాన్ని మంచి దారిని తీసుకొచ్చే ఆలోచన ఉండాలి. ఇప్పుడు ఉపాధి అంటే గవర్నమెంట్ ఎంతమందికో చేయలేదు, ఏది ఎంప్లాయ్ కాకపోతే దీన్ని మనం ఇప్పుడు ఇలా వ్యవసాయానికి పనికి రాదని ఇవాళ దాకా ఇప్పటిదాకా సాఫ్ట్వేర్ లేకపోతే ఇంకో ఏదో అందరూ అటు మొగ్గు చూపారు. ఆఖరికి వస్తే వ్యవసాయాలు కుంటుపడి ఆఖరికి వచ్చే పరిస్థితుల్లో అసలు తిండి దొరికే పరిస్థితి లేకుండా అవుతుంది. కొసకు వచ్చిన తర్వాత ఇంకో కొద్ది రోజుల తర్వాత ఆఖరి వ్యవసాయం చేసేటానికి పిల్లనిస్తామనే రోజులు కూడా వస్తాయి. అది అది దాదాపు అతి త్వరలో ఇంకేదో ఇంకో చాలా రోజులు అయితే పోవు అని నేను అనుకుంటున్నా. వాస్తవం నాకున్న ఆలోచన, నాకున్న దాని ప్రకారంగా అయితే ఇంకా కొద్ది రోజులలో వ్యవసాయం చేసుకునే రైతుకు పిల్లనిద్దాం రా అనే కాడికి వస్తుంది. రెండంటే ఇవాళ రైతే రాజు అన్నట్టుగా ఆ రోజు రైతే రాజు అవుతాడు. కాబట్టి రైతు ఎవడైనా యువకుడు, చదువుకున్న వ్యక్తి చెడుదారిలో పోకుంటుండి తల్లిదండ్రులకు చేదోడు వాదోడుగా ఉండి ఒక వాని తోచిన సాయం చేసుకుని బతకడం కరెక్ట్.
సార్, త్వరలో స్థానిక ఎన్నికలు రాబోతున్నాయి సార్. ఎలక్షన్ ఏదైనా కూడా ప్రలోభాల పర్వం తెర మీదకి వస్తుంది. అది మద్యమో, డబ్బు, ఇంకేదో వచ్చి ఈ ఈ ప్రలోభాల పర్వం నుంచి బయటపడాలంటే, ప్రజాస్వామ్య పరడవిల్లాలంటే ఓటర్లలో మార్పు రావాలంటారా, లేకపోతే పార్టీల్లో మార్పు రావాలంటారా?
ఏ పార్టీలో వచ్చినా, ఏ పార్టీ లేని ప్రలోభాలు పెట్టినా ఓటర్ల మార్పు రావాలి. వాడు విన్ని రెండోది, ఒక ఆయన వచ్చి వెయ్యిస్తుంటాడు, మందు పోస్తుంటాడు, ఇంకేదో చేస్తుంటాడు, ఇంకొక ఆయన వచ్చి ఇంకేదో చేస్తుంటాడు. వాడు ఇస్తే ఒక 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 వ్యక్తి ఎట్లా ఉంటాడంటే, వాడు ఎవడిచ్చినా నేను తీసుకోను, నాకు ఇష్టం వచ్చినోడికి ఇస్తుంటాడు. వాడు వాడు తీసుకున్నా నేను నాకు నచ్చినోడికి ఇస్తుంటాడు, ఎంతమంది ఇచ్చినా తీసుకుని నాకు నచ్చినోడికి ఇస్తుంటాడు, ఒకడు ఉంటాడు.
ఒకళ్ళేమో నా ఎవడు ఇచ్చినా నేను తీసుకుని నాకు నచ్చిన కేసు అంటాడు. వాస్తవంగా ఓటర్లలో మార్పు రావాలి, ఓటర్లలో చైతన్యం రావాలి. చైతన్యం వచ్చినప్పుడే వాడు సరైన క్యాండిడేట్ని ఎన్నుకోగలుగుతారు, సరైన లీడర్ ఉంటాడు, సరైన న్యాయం. రెండోది అప్పుడే మనం వాడిని నిలబెట్టి అడగగలుగుతాం కూడా. ఏది తీసుకోకుండా ఉండి మనం సరైన తీసుకుంటే నిలబెట్టి అడగగలుగుతాం, శక్తి మన దగ్గర ఉంటుంది. ఏమిరా నీకు పైసలు ఇచ్చింది, నువ్వు నీకు ఓటేసి నిన్ను గెలిపించింది నీ పని కోసం చేస్తానికేనా, నువ్వు చే ఊరికి ఏం చేస్తున్నావు చెప్పని అడగడానికి మనకి వస్తుంది. కానీ ఓటర్లలోనే చైతన్యం రావాలి.
సార్, గత ప్రభుత్వ హయాంలో ధరణి పోర్టల్ వల్ల ఎన్నో భూములు అన్యాక్రాంతం ఆక్రమణకు గురైన ఇప్పుడు భూభారతి చట్టం వచ్చింది. ఈ భూభారతి చట్టం ద్వారా రైతులకు రెవెన్యూ సమస్యలు తీరుతాయంటారా?
ఒకవేళ ఈ చట్టం చేసిన చట్టం అమలే చేస్తే మాత్రం ఖచ్చితంగా తిరుగుతాయి. ఈ ఈ భూభారతి చట్టము దీంట్లో ఉన్నటువంటి ఇంప్లిమెంట్స్ కరెక్ట్ కరెక్ట్ చేస్తే ఖచ్చితంగా తీరుతాయి.
సార్, సామాన్య ప్రజలు కూడా మా దృష్టికి తీసుకొచ్చారు సార్, మళ్ళా అది ఏది పైసలు ఏంది పైలు వెళ్ళే పరిస్థితి లేదంటున్నారు.
పైసలు ఇవ్వండి పైలు వదిలే పరిస్థితి లేదంటే ఇప్పుడు మన వ్యవస్థను అట్లా తయారు చేసిండ్రు. ఎవరు తయారు చేశారంటే రైతు జనమే తయారు చేశారు. ఇక్కడ ఇప్పుడు నేను పది ఇస్తాంటే నేను పదిహేను ఇస్తాను చెప్పాను, అలవాటు పడిపోయారు. దానికి అలవాటు పడ్డాక వాళ్ళు తీసుకోవడానికి కూడా అలవాటు పడ్డారు. అంటే సార్ అందులో కూడా అందరూ ఉంటారని ఏం కాదు, కొంతమంది నీతి నిజాయితీ గల ఎంప్లాయీస్ కూడా ఉన్నారు, వాళ్ళు కరెక్టే ఉన్నారు, వాళ్ళు చేస్తున్నారు, వాళ్ళు వాళ్ళ లెక్క ప్రకారం వాళ్ళు చేస్తున్నారు. కొంతమంది అస అసమర్థులు, అన్యాయం చేస్తే వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి వాళ్ళు అంటే మనం మార్చడానికి అంత తొందరగా సాధ్యపడదు కదా వ్యవస్థ.
Okay sir.
ఇవాళ ఇవాళ మనము వరకట్టం లేదని మన నిషేధం అని మొదటి నుంచి అంటాం. వరకట్టం నిషేధం అనేది ఇప్పటికి కూడా ఎప్పటి నుంచో అంటున్నారు మన గవర్నమెంట్, ఏ ఏ గవర్నమెంట్ వచ్చి అంటారు, కానీ అది సాధ్యపడలేదు ఇప్పటిదాకా కూడా. కానీ ఇచ్చేటోడు ఇస్తూనే ఉండు, తీసుకుంటూ తీసుకుంటూనే ఉండు. సేమ్ ఇది ఇది అది నిషేధించినాడు, ఇది కూడా అదే అయితే ఆ రోజు వరకు మాత్రం మనం వేచి చూడాల్సిందే.
సార్, గత ప్రభుత్వం విఆర్ఓ విఆర్ఎస్ తొలగించింది, ఇప్పుడు అదే వ్యవస్థ రాబోతుంది, ఎట్లా ఉండబోద్ది అంటారు?
విఆర్ఓ వ్యవస్థ తొలగించడానికి అయితే కరెక్ట్ కాదు. అది విఆర్ఓలు ఉండటమే కరెక్ట్. లే విఆర్ఓ లేకపోతే మనం ఇవాళ మన ఊరు సమస్య మండలం పోతుంది, ఆర్ఐ ఉంటాడు, ఆయనకు ఐదు నాలుగు ఊర్లో ఐదు ఊర్లో పది ఊర్లో ఉంటాయి. ఈ ఊర్లలో ఏ ఊర్లో ఏముందో తెలియదు ఉండదు. ఎంఆర్ఓ దగ్గర పోతాం, ఆయన ఇన్ని ఊర్లలో ఏంది ఆయన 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 అక్కడ ఉన్నటువంటి పేపర్లు చూడవలసిందే, ఆ డాక్యుమెంట్లు చూడవలసిందే తప్ప ఊర్లో ఏ పొజిషన్లో ఏముందని తెలియదు. విఆర్ఓ అంటే ఒక ఊరికి ఒక విఆర్ఓ ఉంటాడు కాబట్టి పొద్దున్న లేస్తే ఊర్లో ఉన్నట్టు ఉంటుంది, అవగాహన ఉంటుంది ఆయనకు మొత్తం. ఏ సర్వే నెంబర్ ఎక్కడ ఉన్నది, ఏ భూమి ఎక్కడ ఉంది, ఏ రైతు ఎక్కడ ఉంటాడు అనేది పొద్దున్న లేస్తే ఊర్లో తిరుగుతాడు కాబట్టి ఆయనకు ప్రతి ఒక్కరు తెలిసిన ప్రతి ఒక్క రైతు పరిచయం అయి ఉంటాడు, ప్రతి ఆ సమస్యలు ఆయనకు తెలిసిపోతాయి. కానీ నీకు విఆర్ఓ వ్యవస్థ ఉండడం తీసేయడం తప్పది, విఆర్ఓ వ్యవస్థ ఉండాలి.
Okay sir, thank you sir. చూస్తూనే ఉండండి మీ తెలుగు.
నమస్తే.